పిచ్చి పిచ్చివన్నీ మాట్లాడకూడదు చెప్పు.
సార్, అట్లంతా ఏకవచనంతో మాట్లాడతారు సార్. అది బాగా
స్థలం గురించి మాట్లాడండి,
మీ గురించి మాట్లాడలేదు.
మేము ఈడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డయల్ 100 వచ్చినాము. అది అందరికీ చెప్పాల్సిన పని లేదు, పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పనిచేయాలి ఉన్నాడు చెప్పినాడు, నేను ఒక్క కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు. నాయన, నేను కట్టలేదు. నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు.
అవన్నీ వద్దు సార్.
అవునవును, నేను
నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను నేను. బెల్ట్ షాపులు నడిపావు, ఎవరు పెట్టుకొని? నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అందుకనే నేను పంపించా ఆడ నుంచి.
నా కొడుకు నువ్వు, నువ్వు వదిలేయమని చెప్పినాడు నువ్వు. నేను పట్టుకుంటే వదిలేయమని
అధికారం
స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి పోలీసులు ఫోన్ చేసి, అదే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన
మాట్లాడతాను.
ఎక్కడ బాగా వచ్చారు మీరు? ఈ రోజు ఏం law and order problem ఉంది చెప్పి?
పలమనేరులో బాగానే పలమనేరులో బాగానే పలమనేరులో బాగానే ఉందిలే.
సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది?
పలమనేరులో బాగానే
ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు? Law and order problem ఏమైంది చెప్పు.
పోలీసుల గురించి ఎందుకని చెప్తాను నేను? పోలీసుల గురించి ఎందుకని చెప్తాను? పోలీసుల గురించి మాట్లాడొద్దని చెప్తాను.
మాట్లాడి వదిలిపో సార్.
మేమే ఎడా law and order problem మేము క్రియేట్ చేయలేదు.
Okay sir.
మీరు వచ్చినందుకే వాళ్ళు వస్తున్నారనే ఉద్దేశంతో డయల్ 100 చేసి అని వచ్చినది. ఆయన చెప్పాలి, యాడికి పోవాలని. నా ఇష్టం, నేను యాడికైనా వస్తాను, మా సార్లు చెప్తే పోతాను, వెళ్తాను కూడా. ఆయన చెప్పాల్సిన పని లేదు. ఆ పోలీసుల గురించి కూడా చెడుగా చెప్తే మాత్రం బాగుండదు. పోలీస్ ఇందాక చెప్పినాడు, law and order problem వస్తే వస్తాడో రాదో తెలియదు కానీ దీనికి మాత్రం వస్తున్నారు.
అట్లా కాదులే సార్, మీరు కూడా నేను చెప్పేది ఇప్పుడు ఆయన ఏమన్నా మీ గురించి చెడ్డగా మాట్లాడితే
మీరు ఎంతసేపు పోలీస్ గురించి చెడుగా మాట్లాడితే బాగుండదు.
ఎవరు మాట్లాడతారు?
అట్లా ఏదైనా ఉంటే మా పై ఆఫీసర్ కంప్లైంట్ చేసుకోండి, పై ఆఫీసర్ కంప్లైంట్ చేసుకోండి ఆయన. సార్లు ఎంక్వైరీ చేస్తారు, చెడుగా ఉంటే చేస్తారు.
అది తెలుసులే సార్.
ఇంకా ఇవన్నీ ఎందుకు? గుప్త నిధులు తవ్వినవాడు ఎవడు పెట్టుకునే దగ్గర ఆయన పిచ్చి పిచ్చివన్నీ చేయొద్దండి. వాడే పనికిమాలినవాడు, అమ్మాయిలు వేధించినాడు, అవన్నీ కేసులు కట్టినాము, రౌడీ షీట్లు ఓపెన్ చేసినాము, మళ్ళీ క్లోజ్ చేయించినది మీ వాళ్ళే.
వాడే కాదు, మీ వాళ్ళు కూడా కానిస్టేబుల్
మళ్ళీ గుప్త నిధులు తవ్వించినది కూడా వాడే. ఇంకా కథలన్నీ ఎందుకు మాట్లాడతాం?
అట్లా నేను చెప్పడం అది వదిలేయండి సార్, ఊరికే
మరి మా గురించి మాట్లాడండి. పోలీసు గురించి మాట్లాడుకొని చెప్తాను.
సార్తో మాట్లాడుతాను.
ఏం కాదు. పోలీస్ గురించి మాట్లాడద్దు, ఏదో మాట్లాడు. ఒకటి పోలీస్ గురించి మాట్లాడితే మాత్రం నేను తట్టుకోలేను. నా వల్ల కాదు. నా వల్ల కాదు. నేను తట్టుకోలేను. నా వల్ల కాదు.
వద్దు, వద్దు, పదండి.
నా వల్ల కాదు అవన్నీ.
పోలీసు వాళ్ళకి ఎవరు మాట్లాడలేదు సార్. సార్, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు సార్.
నేను బెల్ట్ షాపులు అమ్మేసిన.
మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. పోలీసు వాళ్ళ గురించి అయితే ఎవరు మాట్లాడరు. పోలీసు వాళ్ళు లేకపోతే ఇదే లేదు. పోలీసు వాళ్ళ గురించి తప్పు గురించి మాట్లాడరు.
పట్టుకుంటే వదిలేయమని చెప్పిన ఆయన ఆయన.
సార్, రూలింగ్‌లో
వాడి మీద కేసు పెట్టొద్దని చెప్పిన ఆయన ఆయన.
ఉన్నిలే సార్, రూలింగ్‌లో ఎవరున్నా అదే చెప్తారు.
ఏం కాదు. ఇంకా కథలన్నీ మా గురించి
ఇప్పుడు చెప్తా ఉన్నారు సార్ మీరు.
ఇప్పుడు రూలింగ్‌లో ఉన్న వాళ్ళు కూడా అదే చెప్తారు. ఇప్పుడు రూలింగ్‌లో ఉన్న వాళ్ళు కూడా అదే చెప్తారు.
మాట్లాడుకున్నాము. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పనిచేయాలి ఉన్నాడు చెప్పినాడు. నేను ఒక్క కేసు కూడా కట్టలేదు. అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు నాయన. నేను కట్టలేదు. నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు.
అవన్నీ వద్దు సార్.
నువ్వు పిల్లల్ని పెట్టుకొని మందు అమ్మించావు నువ్వు.
అవునవును,
నువ్వు మందు అమ్మించావు. నువ్వు బెల్ట్ షాపులు నడిపావు. అందుకే పంపించాను. బెల్ట్ షాపులు నడిపావు, ఎవరిని పెట్టుకొని? నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. అందుకని నేను పంపించా ఆడ నుంచి.
నా కొడుకు నువ్వు, నేను పట్టుకుంటే వదిలేయమని స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదు. పోలీసులు ఫోన్ చేసి, అదే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాలి.
ఎక్కడ బాగా వచ్చారు మీరు? ఈ రోజు ఏం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పు.
పలమనేరులో బాగానే పలమనేరులో బాగానే పలమనేరులో పలమనేరులో బాగానే
సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు.